నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
బెల్లంపల్లి మున్సిపాలిటీగా ఏర్పడి ముప్పై ఎనిమిది సంవత్సరాలు కావస్తున్నా, ఎన్ని ప్రభుత్వాలు మారినా ఇప్పటికీ ఇండ్లకు పట్టాలు ఇవ్వకపోవడం శోచనీయమని ఎంసీపీఐ యూ జిల్లా సహాయ కార్యదర్శి పసులేటి వెంకటేష్ అన్నారు. లక్షలు వెచ్చించి నిర్మించుకున్న ఇండ్లకు పట్టాలు లేక విలువ లేకుండా పోతుందన్నారు. ప్రభుత్వం హయాంలో చాలామంది ప్రజలు పట్టాల కోసం బ్యాంకులలో లక్షల్లో డీడీలు కట్టి ఎదురుచూస్తున్నారన్నారు. జిల్లా ఉన్నతాధికారులు, ఎమ్మెల్యే గడ్డం వినోద్ స్పందించి బెల్లంపల్లిలో ఇండ్లకు పట్టాలు ఇప్పించి యాజమాన్యపు హక్కు కల్పించాలని, లేని పక్షంలో ఎమ్మెల్యే క్యాంపు ఆఫీస్ ముట్టడిస్తామని హెచ్చరించారు.
బెల్లంపల్లి పట్టణంలో మరి అప్పట్లో బీఆర్ఎస్ హయాంలో సెవెంటీ సిక్స్ జీవోలో బెల్లంపల్లిలో పట్టాలు అనేది ఇవ్వడం జరిగింది. కానీ ఆ పట్టాలు మాత్రం సగం మందికే రావడం అనేది చాలా వింతగా ఉంది. మరి ఇక్కడ ఉన్న అధికారులు మరి ఈ పట్టాలు అనేది తీసుకొని బ్యాంకులలో డీడీలు కట్టించుకొని ఒక్కొక్కరు పదివేల నుంచి నలభై వేల రూపాయల దాకా డీడీలు కట్టి ఉన్నారు. పాపము రెక్కాడితే కానీ డొక్కాడని నిరుపేదలకు చాలా కష్టదాయకంగా ఉంది. మరి ఇక్కడ ఉన్న అధికారులు, జిల్లాధికారులు కావచ్చు, ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే గారు కావచ్చు, స్పందించక మరి బెల్లంపల్లి నుండి పట్టాలు లేక చాలామంది ఎంతోమంది ఇబ్బందులు పడుతూ ఉన్నారు. మరి బెల్లంపల్లి పట్టణంలో ఉన్న ప్రజలకు వెంటనే పట్టాలు ఇవ్వాలని చెప్పేసి ఎవరైతే డీడీలు కట్టుకొని ఉన్నారో ఆ డీడీల పేరిట పైసలు అయితే ఏవైతే బ్యాంకులలో మూలుగుతున్నాయో ఈ అధికారులు వెంటనే స్పందించి బెల్లంపల్లి నియోజకవర్గంలో ఎమ్మెల్యే గారు వెంటనే స్పందించి బెల్లంపల్లిలోని ముప్పై నాలుగు వార్డులలో అందరికీ కూడా పట్టాలు ఇప్పించే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఎంసీపీఐయు పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని ఎడల ఎవరైతే ఈ పట్టాలు రాలేదో, ఎవరైతే ఈ డబ్బులు కట్టి ఉన్నారో వీళ్ళందరినీ కలుపుకొని కూడా ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయాన్ని ముట్టడిస్తామని చెప్పేసి హెచ్చరిస్తూ ఉన్నాం.